Hey guys, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను మీ అందరి కోసం ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే వచ్చేసాను అనమాట. ఇది చాలా యూస్ఫుల్ కూడా, ఎందుకంటే భోగి రాబోతుంది కదా. సో గోదాదేవి కథ ప్రతి ఒక్కళ్ళు వినాల్సిందే. ఈ కథ ధనుర్మాసంలో వింటే చాలా మంచిదన్నమాట. సో మీరైతే వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ దాకా చూడండి. నేనైతే ఈ వీడియోలో గోదాదేవి కథ గురించి అయితే చెప్పబోతున్నాను పూర్తిగా. అయితే ఒకసారి లక్ష్మీదేవి నారాయణుడితో ఇలా అంటుందన్నమాట, భూమి మీద భక్తి శ్రద్ధలు అనేవి తగ్గిపోతున్నాయి కాబట్టి మన ఇద్దరము భూమి మీద అవతరించి దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలి అని చెప్పి లక్ష్మీదేవి అంటుంది. నారాయణుడు ఏమంటారంటే, తండ్రి చెప్పిన మాట కంటే తల్లి చెప్పిన మాటే ప్రజలందరూ ఎక్కువ వింటారు అని అనడంతో లక్ష్మీదేవిని మాత్రమే అవతరించమని కోరుతాడనమాట నారాయణుడు. అదే నారాయణుడు మాట అంగీకరిస్తుంది లక్ష్మీదేవి. అయితే అయితే ఇప్పుడు లక్ష్మీదేవి భూమి మీద జన్మించడానికి సిద్ధంగా ఉంది. అయితే ఇదిలా ఉండగా వాళ్ళ సంభాషణ పెరిగి లక్ష్మీదేవి గరుత్మంతుడి గురించి మాట్లాడుతుందన్నమాట. అంటే ఆయన మీకు ఎప్పుడు సేవ చేస్తారు కదా, కానీ మీరు ఆయనకి ఎప్పుడు ఒక వరం కూడా ఇవ్వలేదు, ఈసారన్నా ఇవ్వండి అని చెప్పేసి లక్ష్మీదేవి అంటుంది. నారాయణుడు లక్ష్మీదేవి మాట విన్నారు కాబట్టి గరుత్మంతుడిని పిలిపించి గరుత్మంతుడిని నీకు ఏం కోరిక కావాలో కోరుకో అని అంటారు. అయితే గరుత్మంతుడు నారాయణుడితో, నాకు ప్రస్తుతానికి ఏం కోరికలు లేవు తండ్రి, మీ సేవే నాకు చాలా ఉత్తమమైనది, నాకు ఎటువంటి కోరికలు ఉండవు అంటారు. అయితే లక్ష్మీదేవి ఎలా అయితే ఎలా చాలా కఠినంగా తపస్సు చేస్తే కానీ నారాయణుడు ప్రసన్నలు కారు, నీకు ఇలాంటి అవకాశం ఉంది కాబట్టి నువ్వు వదులుకోకూడదు అని చెప్పి లక్ష్మీదేవి అనడంతో గరుత్మంతుడికి ఒక విచిత్రమైన కోరిక పుడుతుంది. అయితే నారాయణుడు ఇలా అంటాడనమాట, అదేంటంటే నీకు ఎటువంటి కోరికన్నా అడుగు, నాకైతే ఎటువంటి సంకోచం లేదు, ఎటువంటి సంకోచాలు అవి ఏమీ లేకుండా అడగమని అంటాడు నారాయణుడు. అయితే అలా అడిగినప్పుడు ఆ కోరిక ఏంటో చెప్పమని నారాయణుడు అనడంతో గరుత్మంతుడైతే గోదాదేవి అసలు కథలోకి నాకు మీ కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలని ఉంది, మీకు మామగారుగా అవ్వాలనుంది అని గరుత్మంతుడు అంటాడు.
మనము గోదాదేవి చెప్తారన్నమాట. అయిపోతాం. గోదాదేవి భూమాత స్వరూపం. అయితే ఏం జరుగుతుందంటే.
తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరులో విష్ణు చిత్తుడనే భక్తుడు ఉండేవాడు.
ఇదేమి విచిత్ర కోరిక అని ఇద్దరూ ఆశ్చర్యపోతారు.
అయితే ఈ విష్ణు చిత్తుడు ఎవరో కాదు, గరుత్మంతుడు అనమాట.
అయితే సరే అని చెప్పి కోరిక తీర్చాలి కనుక అలానే అని చెప్పి నారాయణుడు ఆశీర్వదిస్తాడు.
కోరిక కోరాడు కదా, సో అందుకే విష్ణు చిత్తుడిగా పుడతాడనమాట భూమి మీద.
అయితే ఈ గరుత్మంతుడే గోదాదేవికి తండ్రిగా భూమి మీద అవతరించబోతున్నారన్నమాట.
అయితే ఈ విల్లిపుత్తూరులోనే శ్రీకృష్ణుడు మర్రి ఆకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం ఉంది ఆ ఊర్లో. అందుకే ఇక్కడి ఆలయంలో ప్రధాన దైవం ఆ చిన్న కృష్ణుడే. అయితే ఇక్కడ వాళ్ళందరూ ఆ చిన్న కృష్ణుడిని ఆలయంలో ప్రధానంగా పూజిస్తూ ఉంటారనమాట. అయితే.
విష్ణుచిత్తుడు ఆ ఆలయంలోని కృష్ణ భగవానుడికి రోజు పూలమాలలు తయారు చేసి, తులసి మాలలు తయారు చేసి ఆలయంలో అర్పిస్తూ ఉండేవాడనమాట. అయితే విష్ణుచిత్తుడికి ఈ పేరు ఎందుకు వచ్చిందంటే, ఆయన ఎప్పుడు విష్ణుమూర్తి గురించి చిత్తంతో ఉండేవారు కాబట్టి ఆయనకి విష్ణుచిత్తుడు అనే పేరు వచ్చింది. ఆయన అసలు పేరు వచ్చేసి భట్టనాథుడు అనమాట.
ఆయనను విష్ణు భక్తులైనటువంటి అల్వారులలో ఒకరిగా ఎంచి ఆయనకు పెరి అల్వారు అంటే పెద్ద అల్వారు అని అన్న గౌరవాన్ని కూడా అందించారనమాట. అయితే అలాంటి పెళ్ళి పెరి అల్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదుకలు అంటే ఆయన వేసుకున్న చెప్పులు తీస్తుండగా అక్కడ ఒక పాప కనిపించింది. ఆమెను సాక్షాత్తు భగవంతుడిచ్చిన ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోవడానికి సిద్ధమయ్యారు విష్ణు చిత్తుడు. అయితే ఆమెకు కోదై అంటే పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచుకుంటూ ఉన్నారన్నమాట విష్ణు చిత్తుడు. అయితే ఇది క్రమంగా గోదా అనే పేరుగా మారిందన్నమాట. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను వింటూ ఆడుతూ పాడుతూ పెరిగిందనమాట. ఆమె యుక్త వయసు అంటే యవ్వనమైన వయసు వచ్చేసరికి ఆ భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్ల కృష్ణుడే కనిపిస్తున్నాడనమాట ఆమెకి. తన చుట్టూ ఉన్న స్నేహితురాళ్ళంతా ఒకప్పటి గోపికల్లాగా తానుండే విల్లిపుత్తూరు ఒకనాటి గోకులము అని భావించసాగింది గోదాదేవి. అంతేకాదు, తన తండ్రి విష్ణు చిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ఆమె ముందుగా తయారు చేసి ధరించి అది ఎలా ఉందో చూసి అప్పుడు తన తండ్రికి కృష్ణుడికి అర్పించమని ఇచ్చేదన్నమాట. అయితే ఇలా ఆమె తయారు చేసి మెడలో వేసుకొని చూసే దృశ్యం ఒకరోజు విష్ణు చిత్తుని కంటపడనే పడింది. తన కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు విష్ణుచిత్తు. కానీ ఆ రోజు కృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని విష్ణుచిత్తునికి తెలియజేశాడనమాట కృష్ణుడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదాదేవి మనసులో కృష్ణుని పట్ల ప్రేమను మరింతగా పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే కృష్ణుడితోనే జరగాలని అనుకున్నది గోదాదేవి. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఈ వ్రతం చేయాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలను పాటించవలసి ఉంటుంది. అలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలని కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాలను మేలుకొల్పేందుకు, వారికి వ్రత విధానాలను తెలియజేసేందుకు, తనలో కృష్ణ భక్తిని వెల్లడించేందుకు ముప్పై పాసురాలను పాడింది గోదాదేవి. అవే ప్రస్తుతం మనం ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లో వినిపించే తిరుప్పవై. ఇలా సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ కృష్ణుడు సైతం లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణు చిత్తునికి కనిపించి గోదాదేవిని శ్రీరంగానికి తీసుకురమ్మని, అక్కడ రంగనాథునిగా వెలసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణు చిత్తునికి సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు.
అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోకి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురుగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగానే ఆ రంగనాథుడిలో ఐకం ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవ ఆలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తికి కళ్యాణం జరుపుతారు. ఇదన్నమాట మనం ప్రస్తుతం భోగి రోజు జరుపుకునే గోదాదేవి చరిత్ర. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో మీరైతే వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ దాకా స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. ఇక్కడ దాకా చూసారంటే ఇంట్రెస్టింగ్గానే ఉంది కాబట్టి మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ గ్రోత్కి ఎంకరేజ్ చేయండి. అండ్ ఇప్పుడు దాకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవుతే చేసుకోండి.